సార్, ఏదైతే ఈ గవర్నమెంట్ వచ్చి 18 నెలల పరిపాలన నడిచింది, మీరు ఏం మార్పులు చూసారంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మార్పులు ఏం జరిగినాయి అంటారు ఈ రెండేళ్లలో దాదాపు?
ప్రశాంతంగా ప్రజలు జీవించేదానికి చంద్రబాబు నాయుడు విశేషంగా కృషి చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే రౌడీలతో రిసికిపోయినటువంటి ప్రజానికం ఈరోజు రౌడీ రాజ్యం లేకోకుండా చేసినటువంటి చరిత్ర గత చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ ప్రజలు చూస్తూ ఉన్నారు. ఎందుకు మా కడప జిల్లాలోనే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే సొంత భూములు పట్టాదారులు కూడా భూములు ఇచ్చిపెట్టిపోయిన చరిత్ర ఈరోజు మొత్తం రెవెన్యూ క్లినిక్లను పెట్టి, అది ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది. రెవెన్యూ క్లినిక్లను పెట్టి బ్రహ్మాండమైనటువంటి పరిపాలన రైతులకు పూర్తి ప్రజానికానికి ప్రభుత్వం దగ్గరుండి పనిచేస్తూ ఉందనేది నా విశ్వాసం కాదు, ఇది ప్రజల యొక్క విశ్వాసం.
అంటే రీసెంట్గా మీరు అన్న రెవెన్యూ క్లినిక్లో కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు కొత్త ఇస్తున్నారు, రాజముద్రతో ఇస్తున్నారు, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? గతంలో కొన్ని అవకతవకలు జరిగినట్టు కూడా సరి చేస్తున్నారు కదా.
ఏం అవకతవకలు జరిగింది ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి సొంత భూములు మాదిరి, జగన్మోహన్ రెడ్డి తన భూములు మాదిరి ఆయన ఫోటో వేయించుకున్నాడు.
అంటే గత గవర్నమెంట్లో,
ఇది రాజశేఖర రెడ్డికి జగన్మోహన్ రెడ్డి వారసుడు కావచ్చు, కానీ రాష్ట్ర ప్రజానీకానికి వారసుడు కాదు. కాబట్టి రైతులందరూ పూర్వకాలం నుంచి వాళ్ళ అబ్బబ్బ కాలం నుంచి కూడా వాళ్ళ భూములను కూడా ఏమో రాజశేఖర రెడ్డి మాకు కదా ఇచ్చినట్టు లేకుంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు ఆయన ఫోటో వేసుకున్నాడు. అటువంటి ఫోటోలు మంచిది కాదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఫోటో ఉంటే మంచిది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ ఫోటో లేకోకుండా మన ప్రభుత్వం ముద్రించేటువంటి ఇది ఉండాలనేటువంటి దృఢ సంకల్పంతో చేసినటువంటి ఈ పనిని ఎవడైనా మెచ్చుకోవాల్సిందే.
అంటే గతంలో ఆయన చట్టం తీసుకొచ్చాడు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని తీసుకొచ్చి ఆయన దగ్గరే పేపర్లు పెట్టుకుంటా అని చెప్పి అన్నాడు గతంలో. ఇప్పుడు ఎవరు పాస్ పుస్తకాలు ఇవ్వటాన్ని ఎలా చూడొచ్చు అంటారు ఇక్కడ గవర్నమెంట్?
ఇదే నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడైతే యాక్ట్ తీసుకొచ్చినాడో ప్రజలు బుద్ధి చెప్పినారు. రౌడీ రాజ్యం పోయింది, జగన్ రాజ్యం పోయింది. తర్వాత మార్పు తీసుకొచ్చే దాంట్లో భాగంగా ఈరోజు ఈ పాస్బుక్లు ఎవరి భూమి ఉంటే వాళ్ళకు వాళ్ళ పేరుతో తీసుకొచ్చి ఇచ్చి ఏ ఫోటో లేకుండా తీసుకొచ్చి ఇస్తున్నారు. అట్లే మన రెవెన్యూ క్లినిక్లు కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ చేసినారు. ఇంకా ఎక్కడైనా ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉన్నా కానీ వాళ్ళు అర్జీలు పెట్టుకుంటే తక్షణం ఎంఆర్ఓలే దాని మీద పరిశీలించి తగు న్యాయం రైతులకు చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో ఈరోజు పరిపాలన జరుగుతున్నది ప్రజల యొక్క విశ్వాసము. అది గుర్తించి మేము ముందర మాట్లాడతాం.
మరి గతంలో అయితే రాయలసీమలో సంబంధించిన ప్రాజెక్టులకి కొన్ని వేల కోట్లు ఖర్చు చేశాను, నీళ్లు అందించాను, రైతులు మేలు చేశానని చెప్తున్నాడు. అటు పక్కన మామిడి రైతులు కూడా నేను మేలు చేశాను, ఈ గవర్నమెంట్ ఇస్తాను డబ్బులు కూడా ఇవ్వలేదని చెప్పి అంటున్నాడు. నిజంగానే ఆయన ఉండగా మేలు జరిగిందా రాయలసీమ ప్రాంతానికి?
జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వర్షాలు వచ్చినాయి. వర్షాలు వస్తే నీటిని నిల్వ చేసుకునేటువంటి తెలివితేటలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎవరికీ లేక నీటిని నిల్వ చేసుకోలేక ఒక కారు కూడా నీళ్ళు అందించే దాంట్లో ఇబ్బంది పడినాడు. ఈరోజు మా రాయలసీమలో ముఖ్యంగా కడప జిల్లాలో వర్షాలు ముందు రాగలే, వెనకలు వచ్చినాయి. కానీ పై రాష్ట్రంలో ఉన్నటువంటి కర్ణాటకలో, అక్కడ మహారాష్ట్రలో వర్షాలు పడితే ఈ కర్ణాటకలో వర్షాలు పడినటువంటి వర్షపు నీటిని నిల్వ చేసి మా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా అన్ని చెరువులకు నింపి బ్రహ్మాండమైనటువంటి పంటలు పండించేందుకు ఆయన యొక్క మేధస్సుతో పనిచేసినాడు అనేది పూర్తిగా ఎవరేమైనా చెప్తాం, అది రైతులందరూ చెప్తానే ఉన్నారు. ఆ విషయం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా భోగాపురం విషయంలో కూడా ఈరోజు భోగాపురం జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు అన్నారు, ఎర్ర బస్సులే తిరిగేదానికి ఆడ అవకాశమే లేదు. ఈరోజు ఆయన హెలికాప్టర్లు విమానాలు ఏడదించుతున్నాడు ఆయన, అది కూడా జగన్మోహన్ రెడ్డి చేసినాడని చెప్పుకుంటున్నారు. సిగ్గుండాల మాట్లాడితే కొంచెమన్నా, పూర్తి సిగ్గులేని మాటలు మాట్లాడితే ఎట్టయితుంది? జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డికి సెంట్రల్ గవర్నమెంట్లో ఎయిర్పోర్టుకు సంబంధించినటువంటి మినిస్టర్లు ఏ రోజు లేరు. మన వాళ్ళు ఆ రోజు అశోక్ గజపతిరాజు అయితేనేమి, ఈరోజు మన రామ్మోహన్ నాయుడు అయితేనేమి విశేష కృషి చేసినారు. ముఖ్యంగా మన రాష్ట్రానికి రాయలసీమలో ఉండేటువంటి 4 జిల్లాలలో కూడా ఎయిర్పోర్ట్ ఉన్నాయి. అటుపోతే అనంతపూర్లో ఉంది, ఇటుపోతే కడపలో ఉంది, ఇటుపోతే కర్నూలులో ఉంది, ఇటుపోతే తిరుపతిలో ఉంది. సిగ్గుండాలంత మాట్లాడతలకి ఏ విషయం తెలుసు ఆయనకు? అవగాహన పూర్తి లోపం, సరిగ్గా చదువు రాదు, మాట్లాడితే ఎట్లా? కాబట్టి సెంట్రల్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు, అశోక్ గజపతిరాజు చేసిన కృషితో నీ కడపలో మన ఎయిర్పోర్ట్ కూడా అభివృద్ధి అయిందని కూడా వాస్తవం. కాబట్టి భోగాపురం ఎవరు పోవద్దు, మన కడపలో ఉండే ఎయిర్పోర్ట్ కూడా తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు
అంటే గతంలో మీ ఏరియాలో కడప ఎయిర్పోర్ట్ కూడా తీసుకొస్తాను, ఇండస్ట్రీస్ తీసుకొస్తాను, ఏమాత్రం డెవలప్ చేశారు మీ ఏరియాలో అంటారు అసలు?
ప్రతి ఇండస్ట్రీలో నాకు సగభాగం కావాలా మీకు ఇక్కడ పెట్టుకుంటే అన్నారు. అందుకే ఎవడు పెట్టుకోలే. ఈరోజు అందరూ వచ్చి ఆడ పెట్టుకుంటా.
మరి ఇప్పుడు కూడా అదే మాట అంటున్నాడు కదా, నేను వస్తే వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్తాను, ఊరికి ఫ్రీగా భూములు దారాదత్తం చేస్తున్నా అని చెప్పి అంటున్నాడు గవర్నమెంట్.
చాలామంది కడపకంగా రాలేకపోతున్నారంటే మళ్ళా ఏడకి దరిద్రుడు వస్తాడో, ఆ దరిద్రుడు వచ్చే మళ్ళా మా పరిస్థితి ఎట్టుంటుందని భయపడి రాలేకున్నారు. కాబట్టి ఈ దరిద్రుడు రాడు. ఆలోచన చేయాల్సిన పనిలా కొప్పర్తి ఇండస్ట్రీలు డెవలప్ చేసి ఇంకా వచ్చే వాళ్ళు కూడా బ్రహ్మాండంగా పెట్టచ్చు, ఏ ఇబ్బంది లేదని చెప్తాను.
అంటే మరి ఆయన ఇంకా బెదిరిస్తున్నాడు, బెదిరించినంత మాత్రం బెదిరించి పారిపోతారా, వచ్చేవాళ్ళు పారిపోయే అవకాశం ఉందంటారా?
చాలామంది రాయలసీమలో పాలెగాళ్ళు ఉన్నారు, మడ్డలు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఎక్కడ కూడా మడ్డలు చేసుకునే పరిస్థితి లేదు. తాగి తందనాలు ఆడి అల్లరి మూకలు లేకుండా చేసుకోవాల్సిందే కానీ గుంపు రాజకీయాలతో ఎక్కడ గలాటాలు లేవు. ప్రశాంతంగా జీవించడానికి చంద్రబాబు నాయుడు తన యొక్క మేధస్సుతో ప్రశాంత వాతావరణం తీసుకొచ్చేదానికి బ్రహ్మాండంగా పనిచేస్తారు.
ఇప్పుడు అదేవిధంగా మీ ఏరియాలో డ్రోన్ యూనివర్సిటీ కూడా తీసుకొచ్చారు, కొన్ని కొన్ని ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నారు, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? వీళ్ళు చంద్రబాబు నాయుడు కానీ ఇటు లోకేష్ కానీ విదేశాలు టూర్లు వెళ్తున్నారు తప్పితే ఏం తీసుకురావట్లేదని చెప్తున్నారు, నిజం ఎంత అంటారు దాంట్లో?
చంద్రబాబు నాయుడు ఏ పని చేసినా కానీ ప్రజలు ఇది కొత్తగా అనుకోవడంలే, ఎందుకంటే తన మేధస్సుతో ఏ పనైనా చేయగలడు అనేటువంటి విశ్వాసంతో ఉన్నారు. అదే జగన్మోహన్ రెడ్డి ఏదైనా పని చేసినట్టే ఓయమ్మ ఈయన కూడా పని చేసేవాడా అనుకుందరు.
అంటే ఆయన పని చేసిన పనులు చెప్పుకోలేకపోయాడు అంటగా,
ఈయన ఏం పని చేయలే, అసలు పనే చేయలేక చెప్పుకునేది ఏముందాడా?
ఆయన చేశాడంటగా.
ఎంతసేపు బటన్ ఈ రాష్ట్ర గవర్నమెంట్ నాశనం చేసినాడు, కానీ ప్రజల యొక్క సొమ్మును నాశనం చేసినాడు. ఈరోజు అంతెందుకు, ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వచ్చేటువంటి సూర్యఘర్ మా ఇంటి మీద కూడా బిగించుకున్నాం మేము. 78,000 సబ్సిడీ వస్తుంది. ప్రతి ప్రజలు, ప్రతి పౌరుడు బిగించుకోమని చంద్రబాబు నాయుడు ప్రచారం చేస్తున్నాడు. ఈ దేశంలో కోటి మందికి ఇస్తా అంటే ముందు మన రాష్ట్రం మొత్తం బిగియండి అని ఆయన ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఇది మన సోలార్ దాని మీద. కాబట్టి ఇటువంటివన్నీ ప్రచారం చేసి ప్రజలకు వాళ్ళకు చెప్పి తెలియజెప్పి ఈ సబ్సిడీని వినియోగించుకొని మున్ముందు ఎంతో ముందుకు పోవాలనేటువంటి ఆలోచన చేస్తున్నాడు. కాబట్టి చంద్రబాబు నాయుడుకి మించిన పరిపాలన ఇంకొకటి చేయలేడు, చేయలేడు, చేయలేడు.
అంటే ఇక్కడ ఇంకో మాట కూడా అంటున్నారు కదా, ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నారో చంద్రబాబు నాయుడు వాగ్దానం ఇచ్చారో ఆ వాగ్దానంలో దాదాపు 1,30,000 కోట్ల దాకా ఇంకా బకాయిలు పడ్డాడు, జనాలకి ఎవరు సంక్షేమ పథకాలు అందించలేదని చెబుతున్నాడు. నిజం ఎంత అంటారు దాంట్లో అసలు?
ఒకటే చెప్పాలి నిజం, రోడ్లు కానీ, రూరల్ డెవలప్మెంట్ కానీ, అర్బన్ డెవలప్మెంట్ కానీ, మిగతా అన్ని విషయాల్లో కూడా చంద్రబాబు నాయుడు దిట్ట, ఆయన యొక్క మార్కు అప్పుడే కనపడుతుంది. మేము ఈరోజు విజయవాడకు వచ్చినాం. విజయవాడకు వస్తుంటే ఎక్కడనే ఆయన ఒళ్ళు కదలకోకుండా వచ్చినాం. కడప జిల్లాలో ఎటు చూసినా గ్రీన్ వే హైవేలు ఎటు చూసినా చెన్నైకి పోవచ్చు, తిరుపతికి పోవచ్చు, రేపు మొత్తం స్టార్ట్ అవుతుంది. ఆ విజయవాడ నుంచి బెంగళూరుకు వచ్చే రోడ్డు బ్రహ్మాండంగా ఉంది. మాకు అన్ని హైవేలు వచ్చినాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు ఢిల్లీలో ఏం పడుతున్నాడో ఏం చేస్తున్నాడో మాకు తెలియదు. కానీ రామ్మోహన్ నాయుడు వీళ్ళందరూ పోయి చంద్రబాబు నాయుడు యొక్క దగ్గర కూర్చొని మీటింగ్ పెట్టుకుని ఆయన యొక్క పరిపాలనలో భాగంగా మా ఎంపీలందరూ బ్రహ్మాండం కష్టపడి ముఖ్యంగా కడప జిల్లాలో ఎంతో అభివృద్ధి జరుగుతుంది, అన్ని రోడ్లు డెవలప్ అవుతున్నాయి. ఇంకేమంటే వాళ్ళ నాయన స్థాపించినటువంటి బెంగళూరు రోడ్డు గుడుక, బెంగళూరు రైల్వే లైన్ గుడుక పెళ్లిమర్రి దాకా వచ్చింది. జగన్ వచ్చిన తర్వాత ఆ పెళ్లిమర్రి కాడికి ఆగిపోయింది. మీ నాయన స్థాపించింది కూడా నువ్వు పెట్టలే, ఇంకా మిగతాది ఏం మాట్లాడతావు?
అంటే ఇంకో మాట మాట్లాడుతా ఉన్నాడు కదా, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు లాండ్ ఆర్డర్ లేదంటున్నాడు. నిజంగా లాండ్ ఆర్డర్ లేదంటారు రాష్ట్రంలో?
ఉండదు, వాస్తవమే. ఎందుకంటే రౌడీలను ఏరి వాళ్ళకి ఏం చేయాలో పోలీసు యొక్క ట్రీట్మెంట్ ఇప్పించే దాంట్లో భాగంగా రౌడీలు నేరుతున్నారు. ప్రశాంత జీవితం అనుభవించేదానికి, ప్రశాంత జీవితంలో కొనసాగేదానికి ప్రజలు ఉండారు. కాబట్టి రౌడీ రాజ్యం లేకుండా చేసే దాంట్లో లా అండ్ ఆర్డర్ సక్రమంగా పనిచేస్తేనే జరుగుతుంది. కాబట్టి అది వాళ్లకు లా అండ్ ఆర్డర్ ఉండదు.
అంటే అక్రమ కేసులు పెడుతుందంట ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళ నాయకుల మీద కానీ వాళ్ళ మీద కానీ అక్రమ కేసులు పెడుతుందంటగా.
వాళ్ళను మానంగా ఉన్నిచ్చే కదూ, నేను వస్తా మిమ్మల్ని కాపాడుతా, మీరు ఏమైనా కొట్టాడండి, మీరు ఏమైనా అరచండి, మీరు ఎవరినైనా తన్నండి అని చెప్తాడు.
అంటే రప్పరప్ప నరుకుతాను కూడా అంటున్నాడు కదా.
ఆ రప్ప రప్ప అని ఇవన్నీ పెట్టుకొని ఇవన్నీ చేసేదాన్నే వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఏ గవర్నమెంట్ వచ్చినా కార్యకర్తలు వాళ్ళ నోరును అదుపులో పెట్టుకోవాలా, కార్యకర్తలు ఆ పార్టీకి పనిచేయాలా. ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారం ఉంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు తప్పును ఎత్తి చూపించి ప్రజలను చైతన్యవంతులు చేయాలా. పార్టీ అధిక ప్రభుత్వాన్ని నుంచి ఆ గ్రామాన్ని కానీ ఆ మండలాన్ని కానీ జిల్లాని కానీ డెవలప్మెంట్ చేసుకోవాలి. కానీ రప్ప రప్ప మేమే ముఖ్యమంత్రి, మేమే ఎమ్మెల్యే, ఏంది ఇది?
అంటే అసలు మీ ఏరియాకి
5 ఏళ్ళకు ఒకసారి వస్తుంది ఎలక్షను, దానికి ఇంత అవసరమా?
అంటే మీ ఏరియాలో ఎప్పుడైనా ఆయన వచ్చి కనపడుతున్నాడండి? అసలు మీ ప్రజలకు ఎవరైనా కనపడుతున్నాడు ఆయన? ఈ నాయకులే కనపడట్లేదని చెబుతున్నాడుగా.
బుర్కా వేసుకొని ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బుర్కా వేసుకొని తిరిగినాడు. ముఖ్యమంత్రిగా దిగిన తర్వాత పులివెందులకు వాళ్ళ నాయన చనిపోయిన రోజు ఈ డిసెంబర్ 25 అటువంటి కార్యక్రమాలు అంటే ఎవరన్నా చనిపోతే వాళ్ళ పెద్దోళ్ళు చనిపోయిన రోజుకు డిసెంబర్ 25కు పులివెందులకు వచ్చిపోతాడు. ఆ వచ్చేటప్పుడు ఎయిర్పోర్ట్కి వచ్చేటప్పుడు ఇంకోటి మొత్తం అందరూ ఆ ఇన్ఛార్జీలు అందరూ కనపడి ఫోటో తీసుకొని పోతారు. ఆయన ఎక్కడ తెలియదు.
అంటే ఈ గవర్నమెంట్ ఉన్న నాయకులు ఎవరు కనపడట్లేదు అంటగా.
ఇంకా మొత్తం మీద ఇంకోటి ఏందిరా అంటే ఎక్కడ కూడా ప్రశాంతత లేకుండా ఉండేదానికి ఇంకా మళ్ళీ 3 ఏళ్ళకి ఎలక్షన్ వస్తుందని ఇంకా పాదయాత్ర పెట్టి మళ్ళీ ఏం సమస్య పెడతాడో ఏమో అది తెలియదు.
అంటే ఈసారి మరి ఇప్పుడు
అతను ముఖ్యమంత్రి అయ్యేదానికి ఏదో ఒక సమస్య పెడతానే ఉంటాడు. ఇది అతని నైజం,
అంటే మార్చుకోరు అంటారా నైజం ఓడించినా కూడా?
ఆ బ్లడ్లోనే ఉంది అటువంటి మనిషి ఆయన. కాబట్టి అది మారుతుందని అంటే ఎట్లా? షుగర్ వచ్చినోడు ఎప్పుడు తీసినా కానీ షుగర్ కొంచెమన్నా ఉంటుందంటే షుగర్ లేదని రావచ్చు, కానీ మళ్ళీ జాగ్రత్తగా ఉంటేనే లేకుంటే వస్తానంటది కదా. కాబట్టి పరిపాలనంగా చంద్రబాబు నాయుడు చేసి బ్రహ్మాండమైనటువంటి
అంటే 2029లో నేనే వస్తా అంటున్నాను, నిజంగా రాగలడా అంటారా అసలు? మీరు చెప్పిన విధానం ప్రకారం మరి వస్తాడు అసలు?
2029 కాదు ఎప్పటికీ ఆయన రావచ్చు, కానీ నేను కాదనడంలే. వచ్చి తర్వాత దరిద్రం అనిపిస్తుంది ప్రజలని అందరూ భయపడుతున్నారు. ఆయనకు ముఖ్యమంత్రి పదవి అవసరం, కానీ ఆయన ఈ రాష్ట్రానికి అవసరం లేదని చెప్తాను.